హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. Chilukuru వెళ్ళామండి. చిలుకూరు వెంకటేశ్వర స్వామి కోవిలికి వెళ్ళాం. చాలా మహిమగల స్వామి అండి. ఏదైనా మన కోరిక ఒకటి ఉంటే అది మొక్కుకొని మనం ఆ కోరిక తీర్చమని స్వామివారికి ఒక ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోయిన తర్వాత, ఆ కోరిక నెరవేరిన తర్వాత మనం 11 ప్రదక్షిణాలు చేయాలండి. ఇగోండి ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇక్కడే కొబ్బరికాయలు అవి కొట్టేసి కొంతమంది ఇక్కడైతే నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆ తులసి మాలలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అప్పుడే చెట్టు నుంచి తెంపినట్టు చాలా బాగున్నాయి. ఇగోండి ఇక్కడే కొబ్బరికాయలు అవి కొట్టేసి కొంతమంది తులసిమాల కూడా అక్కడే వేస్తున్నారు. కొన్ని తులసిమాలలు కూడా లోపల గుడి లోపల తీసుకుంటారు. గుడి లోపల ఇంతవరకేనండి, వీడియో లోపల అయితే అస్సలు తీయనివ్వట్లేదు. గుడి లోపల వీడియో తీయనివ్వట్లేదు. ఇగోండి ఒకళ్ళు ఒకళ్ళు తోసుకోకుండా ముందు వెనక లేకుండా చక్కగా ఇనపవి లైన్స్ పెట్టారు చక్కగా లోపలికి వెళ్ళడానికి. ఇగోండి ఇక్కడి నుంచి అస్సలు ఇంకా మరి తీయనివ్వరు వీడియో. చాలా జనాలు వచ్చారండి. లోపల ప్రదక్షిణాలు చేయనివ్వట్లేదు. నిజానికి నేను ప్రదక్షిణ చేసి తండ్రి నా యూట్యూబ్ ఛానల్ తొందరగా సక్సెస్ అవ్వాలని కోరుకుందామని వెళ్ళాను. కానీ లోపల హాలిడేస్లో చేయనివ్వరంటే, ఎందుకంటే చాలామంది వస్తారు కదా, అలాగా ప్రదక్షిణాలు చేసుకొని ఉంటే ఇంకా దర్శనానికి లేట్ అవుతుందని చేయనివ్వరు, చేయనివ్వట్లేదు. ఆ గేట్లు అవి మూసేశారు. కొంతమంది అయితే బయట నుంచే ప్రహరీ గోడ చుట్టూ నుంచే తిరుగుతుండ్రు. అంత ఎండలోను కూడా స్వామివారు వాళ్ళని కరుణించాలి. అసలు ఎంత బాగా చేస్తుండ్రు అంటే నేనంటే చేయలేదు. ఇంక మా ఆయన అన్నారు ఎప్పుడైనా వద్దాంలే మళ్ళీ అప్పుడు చేసుకుందులే అన్నారు. సరేలే అనేసి దర్శనం చేసుకొని ఇగోండి బయటకు వస్తే అన్ని షాపులండి, చాలా షాపులు ఉన్నాయి చూడండి. పూసల దండలు, గాజులు, చైన్లు అన్నీ చాలా ఉన్నాయి. మా రిషి చూసిందల్లా అమ్మా అంటే నేను ఏమండి అనేదాన్ని. అతనేమో ఏ రా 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 చూసిన వల్ల కొంటానంట ఊరికే అనేసి అంటాడు. మరి ఏం చేస్తామండి, ఆడవాళ్ళం కదా, ఏది చూసినా కొనాలి పెట్టుకోవాలి అని ఒకటే ఆరాటం ఉంటుంది. నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఇక్కడ గులివింద గింజలు ఉన్నాయి. ఎప్పటి నుంచో నేను చూస్తాను కొనుక్కోవాలని. ఈ గులివింద గింజలు, గోమాత చక్రాలు, గోమాత గవ్వలు, ఇవన్నీ విష్ణు చక్రాలు అన్నీ ఉన్నాయి. నేను కొనుక్కుందాం అంటే మా ఆయన అన్నారు ఇవన్నీ తయారు చేసినవి రియల్వి కాదు, ఎందుకులే రా అనేసి అన్నారు. అంటే ఈ వీడియో తీసుకున్న కాసేపు ఉండండి అన్నా కూడా ఆగలేదు. ఏం కొనేమంటావు అనేసి విగ్రహాలు, దేవుడి విగ్రహాలు, చిన్న చిన్నవి కార్లో పెట్టుకోవడానికి వాటిల్లోకి చాలా బాగున్నాయండి. ఇవన్నీ నాకు అన్నిటి మీద బాగా నచ్చింది ఏంటంటే గాజులు. గాజులు ఎంత బాగున్నాయి అంటే ఇవన్నీ బయట హైదరాబాద్లో కూడా దొరుకుతాయి. కాకపోతే ఇవి మనకి ప్లాస్టిక్ మీద లేకపోతే మెటల్లోను వాటి మీద ఈ డిజైన్లు ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదండి, మనం వేసుకుంటాం కదా మట్టి గాజులు, వాటి మీదే డిజైన్లు పెట్టి ఉంచారు. నాకు చాలా బాగా అనిపించింది. ఇగోండి చిన్న చిన్న గోమాతలు, గోమాత ఇక ఛత్రపతి శివాజీ, వెంకటేశ్వర స్వామి, ఇలా చాలా బాగున్నాయి విగ్రహాలు. ఇవన్నీ మనం ఈ కబోర్డ్స్లో అక్కడ పెట్టుకోవడానికి. ఇగోండి ఇవి గిన్నెలు, శ్రావణ మాసం అప్పుడప్పుడు అలంకరణ చేసుకోవడానికి కలవ పువ్వులు అవి ఇవి చాలా బాగున్నాయి. అగరబత్తులు అవి పెట్టుకోవడానికి, ఇవి నీళ్లు పోసుకొని పువ్వులు అవి అలంకరించుకొని పెట్టుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ప్రసాదాలు అవి అంటూ ఏమి దొరకవండి. స్వామివారికి ఉండి కూడా ఉండదు. మనం అక్కడ ఏవైనా స్వామివారికి ఇవ్వాలనుకుంటే అక్కడ ఒక బుక్ ఇస్తారు. ఆ గుడికి చరిత్ర ఎలా ఆ గుడి కట్టారు అదంతా చరిత్ర ఉంటుంది ఆ బుక్లో. ఆ బుక్ ఒక్కటి కొనుక్కోవాలంతే, ఇంకేం ఉండదు. తీర్థం, స్వామివారి తీర్థం ఒకటి ఇస్తారు. ఇంకా ప్రసాదాలు అవి అంటూ ఏమి ఉండవు అక్కడ. మనం అది ఒక్కటే చెయ్యాలి. తర్వాత ఇగోండి ఇవన్నీ పూసల దండలు ఎంత బాగున్నాయో. ఏదో ఒకటి కొనుక్కోవాలి. ఎక్కడికి వెళ్ళామంటే పలానా దగ్గరికి వెళ్ళి ఇది కొనుక్కున్నాం అనే ఒక గుర్తుకైనా కొనుక్కుందామంటే మా ఆయన ఏమైనా కొంటేనే కదా, కొనట్లేదు. ఈ విగ్రహాలు అయితే నాకు భలే నచ్చాయి. నేను ఆగి చూస్తున్నాను, ఇదెంత ఇదెంత అనేసి అడుగుతున్నాను. ఇవి ఏమంటారు దాన్ని, ఈ చైనా మెటలు ఏమంటున్నారు ఆవిడ, నాకు అర్థం కాలేదు. క్లిప్పులు అవి దిల్సుఖ్ నగర్లో కూడా ఎక్కడంటే అక్కడ హైదరాబాద్ దొరుకుతాయి. కానీ ఏంటో ఇవన్నీ చూస్తే ఏదో ఒకటి కొనుక్కోవాలి అన్న ఆరాటం. ఏంటో మొగోళ్ళకి అది అర్థం కాదు. ఇగోండి ఇక్కడ నేరేడు పళ్ళు, మార్బల్స్ అన్నీ ఉన్నాయండి. నేరేడు పళ్ళు చాలా రేటు ఉన్నాయి. ఈ అప్పుడే కాదు కదా నేరేడు పళ్ళు, కానీ అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడైతే ఇంకా నాకు బాగా నచ్చింది ఏంటంటే గౌరమ్మ సెట్ ఉండింది. ఇక్కడనే కాదు, వీడియో చాలా షాపుల్లోనే అన్నిటిలోనూ ఉన్నాయి. వుడెన్ ఫోన్స్, వుడెన్తో చేసిన బొమ్మలు అవన్నీను. ఇగోండి ఇవి నాకు బాగా నచ్చాయి. చాలామంది పెట్టుకుంటున్నారు కదా ఇప్పుడు దేవుడి గదిలో గౌరమ్మ సెట్ అనేసి. అయ్యో నేను అనుకోను, నా దగ్గర ఉన్న పైసలైనా పట్టుకెళ్ళాను కదా, ఏదో ఒకటి కొనుక్కుందని అనిపించింది. వుడ్డుతో చేసినవి, అవేంటి రాళ్ళతో చేసినవి చాలా బాగున్నాయి. ఇగోండి ఇది వుడ్డుతో చేసినవన్నీ పిల్లలకి ఆట బొమ్మలు. ప్లాస్టిక్ ఇస్తే వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు కదా, అలా కాకుండా ఇలా వుడ్డుతో చేసిన మనం ఇచ్చామనుకోండి వాళ్ళు ఎలా ఆడుకున్నా పర్లేదు. నాకైతే ఇది ఎంత బాగా నచ్చిందో. రాధాకృష్ణుడు ఉయ్యాలు ఊగుతూ ఉన్న బొమ్మ అయితే ఇవన్నీ అవేనండి వుడ్డుతో చేసిన. కాకపోతే కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, చాలా కాస్ట్లీ ఉన్నాయి. మాకు చిన్న రూములండి, ఎక్కడ పెట్టుకోవడానికి లేదు. అలాగని మా ఆయన మేము అడిగిన కొనేసి ఇచ్చే పొజిషన్లో కూడా లేడు. అందుకే మేము బండి మీద వద్దామన్నాను, నువ్వేమో ఆటోలో అన్నావు, ఆటో వాడికి పోయిన పైసలన్నీ నీకు ఇంకేం కొని ఇవ్వాలి అని అన్నారు. సరేలే అనేసి నేను కూడా ఇదైతే పువ్వుల దండలు అయితే చాలా బాగున్నాయండి. ఏదో పెళ్ళికి దేనికో డెకరేట్ చేసినట్టున్నాయి. మరి ఇసికి ఒక ఫోటో తీసాను అక్కడ దారబంధాల కాట్లకి అలంకరించుకోవడానికి కదా. అన్నిటికన్నా నాకు నచ్చింది ఏంటంటే, చాలా చాలా నచ్చింది ఏంటంటే ఇవి గూడులు.
ఎంత బాగున్నాయి చూడండి. రెండు అంతస్తులది అయితే ఇంకా బాగుంది. ఇవిడైతే అలా కూర్చొని అవి అమ్ముతూనే అల్లేస్తుంది. కార్డ్బోర్డ్స్ ఉంటాయి కంది, అవేమో మనకి ఏ సైజు కావాలో ఏ మోడల్ కావాలో అవి కట్ చేసుకుని పెట్టుకొని దానికి కొబ్బరి పీచుని ఇలాగ దారంతో చుట్టేస్తుంది. చుట్టేసి దాన్ని ఇలాగ కావాల్సిన విధంగా తయారు చేసుకుంటారు అనుకుంటా. నేనైతే మా ఆయన్ని అడిగాను, ఏంటి ఒక్కటి కొనివ్వండి అనేసి. అంటే ఎక్కడ పెట్టుకుంటావే ఊరికి అవ్వెందుకు అనేసి అన్నాడు. ఈ రెండు అంతస్తులది అయితే 1000 రూపాయలు అంట, ఇదేమో 500. ఇగోండి ఇవి 250. ఇలాగా చాలా బాగున్నాయి కదా, ఎంత నచ్చాయి అంటే నాకు అంత నచ్చాయి. మరి ఇషి అయితే ఒకటి కొందామమ్మా ఒకటి కొందామమ్మా అనింది, కానీ అతను ఒప్పుకోలేదు. ఇగోండి ఇక్కడ దేవుడి గది కూడా దేవుడు పెట్టుకోవడానికి అంటే సరదాగా పెద్ద మనకి షోకేసులు అవి ఉంటాయి కదా, అందులో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇగోండి ఇవన్నీ అవే, ఎంత బాగున్నాయి చూడండి, చూడడానికి ముచ్చటగా ఉన్నాయి కదా. ఇవన్నీ రుబ్బురాళ్ళు అవి ఉన్నాయి. మా ఆయన మొత్తం చిలుకూరంతా తిరిగి ఒక వుడెన్ స్పూన్ కొన్నాడు, అది 40 రూపాయలంట. ఇగోండి ఇవి మనం దేవుడి గదిలో అగరబత్తులు అవి పెట్టుకోవడానికి ఇవి పువ్వుల్లాగా ఉన్నాయి కదా. ఇది చూడండి కుంకుమ భరణ, మార్బుల్తో చేసిన కుంకుమ భరణ ఎంత బాగుందో కదా. ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఏవైనా దంచుకోవడానికి వాటికిని ఇనపవి కళాయిలు అవి చాలా ఉన్నాయి. ఇగో రుబ్బురాయిలు ఇక్కడ కూడా ఉన్నది, గౌరమ్మ సెట్టు మొత్తం ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇనుముతో చేసినవి, రాళ్ళతో చేసినవి, అన్నీ రుబ్బురాయిలు అవి చాలా ఉన్నాయి. తిరగలైతే ఉన్నది, తిరగలు ఎప్పుడో చూసాము. ఇగోండి మామిడికాయలు, పోనీ ఇదంతా తిరిగి మామిడికాయని తిందామని చూస్తే ఇక్కడ చూడండి కేజీకి ఒక మామిడికాయ ఉన్నట్టునేంది. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్.